తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Bhavani gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిషులు raparthi prasad sharma గురువు గారు ఉన్నారు. వారు రాజమండ్రి నుంచి వచ్చారండి. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
బాగున్నామ్మా.
సంతోషం మిమ్మల్ని కలవడం. ఇప్పుడున్న పరిస్థితులు మాట్లాడుకుంటానండి, భార్యాభర్తల బంధం చాలా వరకు విడాకుల కేసులే ఎక్కువగా ఉంటున్నాయి కోర్టులలో కూడా. ముహూర్తాలు చూసేటప్పుడు అన్నీ కలిసాయా లేదా, గణాలన్నీ బాగున్నాయా లేదా, అవన్నీ చూసుకునే సంఖ్య సరిగ్గా కుదిరిందా లేదా అని మాత్రం చూసి చేస్తారండి. కానీ కొద్ది రోజుల్లోనే ఆ వివాహాలు కాస్త ఆ బంధాలు అనేవి పాడైపోతున్నాయి, విడాకుల దాకా దారితీస్తున్నాయి. కేవలం కొత్తగా పెళ్ళైన వాళ్లే కాదండి, కొన్నేళ్లు కాపురం చేసి దగ్గర దగ్గర పిల్లలు మనవాళ్ళని చూసిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా విడిపోతూ ఉన్నారు. అసలు పెళ్లి చేసేటప్పుడు ఇవి తెలియదా అండి మామూలుగా? అసలు ఎందుకు ఇలా విడాకులు జరుగుతాయని మాట్లాడితే జ్యోతిష్యపరంగా?
ఇప్పుడు వివాహ బంధం వచ్చేసరికల్లా చాలామంది ఒక బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరికీ నక్షత్రపరంగా కానీ నామకరణం ఇద్దరు పేర్లు చూసుకుని వాటి మీద కానీ చూసుకుంటూ ఉంటారు. నక్షత్రాలు లేని వాళ్ళు పేర్లను బట్టి చూస్తూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇవాళ నన్నే నమ్ముకుని, నేను ఒక బ్రాహ్మణ్ణి, నన్నే నమ్ముకుని నా దగ్గర ముహూర్తం పెట్టించుకుని వెళ్ళిపోతున్నారు. నేను ఏదైనా హడావుల్లో ఉన్నా సరే, నేను లేదా ఏదో పరజ్ఞానంలో ఉన్నా సరే, ఆ ముహూర్తం రాసేటప్పుడు ఒకటి రాయిపో ఒకటి రాసి వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఎందుకంటే మానవుడు అన్నాక చాలా తప్పిదాలు ఉంటాయి. అది అయితే నేను అనేది ఏంటంటే, నన్ను కించపరచమనో లేకపోతే ఇంకో బ్రాహ్మణ కించపరచమనో ఇంకోటని కాదు. ఇవాళ మనం ముహూర్తం పెట్టాక ఆ ముహూర్తాన్ని మనకి ఇప్పుడు అమ్మాయి తరపు వాళ్ళు ముహూర్తం పెట్టించుకుని వచ్చాక అబ్బాయి తరపు వాళ్ళు కూడా ముహూర్తం తీసుకున్నాక వాళ్ళ దగ్గరలో ఉన్న బ్రాహ్మడికి ఎవరైనా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఒకసారి చూపించుకుంటే చాలా విశేషం.
చూపించుకుంటారు. ఓ, చూపించాలంటారు.
చూపించాలి.
ఆహా.
ఇప్పుడు సెకండ్ ఒపీనియన్ తీసుకో, ఏమో ఒక స్థలం కొంటున్నాం రా మనం ఏదో ఇల్లు కట్టడానికి, ఏమంటే ఈ సోమాజిగూడలో ఈ చిన్న సైట్ కొందాం అనుకుంటున్నాం, ఆ ఏరియా ఎలా ఉంటుంది, బాగుంటుందా లేదా, ఆ ఏరియాలో ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం, బాగుంటుందా లేదా, చుట్టుపక్కల వాళ్ళందరూ ఎలా ఉంటారు ఏంటి అని అడిగే కదా ఒక చిన్న ఇల్లు కట్టుకోవడానికే మనం ఇన్ని అడుగుతున్నాం.
ఖచ్చితంగా అడుగుతాం.
అంటే ఒక వివాహం అంటే ఇది జీవితాంతం వాళ్ళకి వాళ్ళు రుణపడి ఉంటారు. వాళ్ళు వాళ్ళు మనం ఎలా అయితే మనం పెళ్లి చేసుకుని మనం పిల్ల పాపలతో మనం కలకాలం ఉంటున్నామో మన పిల్లలు కూడా అదే విధంగా కలకాలం ఉండాలి.
ఉండాలనుకుంటాం. అవును.
అదే కాకుండా ఈ చేసుకునే వాళ్ళకు కూడా కంగారు మాట, అంటే రేపు ఇరవై ఐదునుందా ఇరవై ఎనిమిదినేమో మలేషియా వెళ్ళిపోవాలి మా అబ్బాయి,
డేట్లు వాళ్ళే చెప్తారు.
వాళ్ళే చెప్తారు. దానివల్ల కొంత తప్పు.
ఓ
వీళ్ళు ఏం చేస్తారు, ఎలాగా వాడు వెళ్ళిపోవాలంటున్నాడు కదా, మనకు ఎలాగ రేపు ఇరవై నాలుగుని ఖాళీ, ఇరవై నాలుగు ముహూర్తం బాగుందండి, అంటే వాళ్ళు ఓకే చేసేస్తున్నారు. ఇది వివాహ ముహూర్తంలో దోషం వచ్చినా సరే, అది వివాహ ముహూర్తంలో దోషం ఉన్నా విడిపోతారు. ఇంకోటి ఏంటంటే మనకి గ్రహస్థితులు తిరుగుతూ ఉంటాయి, గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. ఒకసారి రాహు, ఒకసారి కేతు, ఒకసారి శుక్రుడు, ఇలాగా ప్రతిదీ కూడా రన్నింగ్ జరుగుతూ ఉంటుంది జీవితంలో. శని మహర్దశ కానీ రాహు మహర్దశ కానీ వస్తే కనుక భార్యాభర్తల సమస్యలు ఉంటాయి, దెబ్బలాటలు జరుగుతాయి.
ఓ
ఏదోటి
ప్రతి ఒక్కరి జాతకంలో ఉంటుందండి.
ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఉన్నవే, చిన్న చితక ఏదోటి వస్తుంది.
ఓ
నేను అపర కోటీశ్వరుని కదా, నాకు సమస్య ఎందుకు వస్తుందని అనుకోక్కర్లేదు.
<laughs>
ఏదోటి ఆర్థికంగా ఇబ్బంది రావడం, లేకపోతే ఇంకో విధంగా ఇది రావడం, ఇలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనకి అంటే ఈ రోజున ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఎప్పుడైతే కొంచెం మనం చితికిపోయామో అందరూ తలుకోరాయా వేసేవాళ్ళే తప్ప
ఉంటారు అలా.
దాన్ని తీసేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఈ రోజున ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే కనుక వివాహాలు చేస్తున్నారు. చేశాక వీళ్ళు ఏం చేస్తున్నారయ్యా అంటే అమ్మాయిని అలా అత్తారింటికి పంపగానే రెండో రోజు నుంచి మొదలెడుతున్నాడు. మీ ఆయన అలా చూస్తున్నాడే, మీ ఆయన అలా చూస్తున్నాడే, మీ ఆయన అలా చూస్తున్నాడే అని ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. నా కూతురునైనా సరే ఇంకో కూతురునైనా సరే ఏ పిల్లనైనా సరే ఇచ్చాక వంద సార్లు ఫోన్ చేస్తే దీనికి అనుమానం వస్తుందన్నమాట. అంటే మా ఆయన ఏదైనా తప్పుడుగా మసులుకుంటున్నాడే ఏమిటని చెప్పి గొడవలు రావడానికి కూడా కారణం అదే ఏమ్మా.
<laughs>
ఆ తర్వాత వీళ్ళ జాతకంలో ఎప్పుడైతే శని ఎంటర్ అయ్యాడో భార్య కానీ భర్తకు కానీ ఎంటర్ అయినప్పుడు ముందు ఏం చేస్తారంటే నరాల మీద, ఎముకల మీద, తల మీద, వీటి మీద బాధ బాగా చూపిస్తూ ఉంటుంది వీళ్ళకి. ఆ తర్వాత ఆర్థికంగా ఇబ్బంది కలుగుతుంది.
రెండు.
ఆ తర్వాత చుట్టాల్లోనూ మన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కొంచెం తక్కువ చూపు వస్తుంది. ఆ తర్వాత భార్యాభర్తల సమస్యలు వస్తాయి.
ఓ ఇన్ని.
ఇన్ని ఉన్నాయి. వివాహ ముహూర్తంలోనే దోషం ఉందనుకోమ్మా. నేను మొన్న చాలా ఇబ్బందిగా నేను చూసింది, నా కళ్ళ ముందు ఒక ఆయన ఇన్ఫీల్డ్ బండి మీద వైట్ అండ్ వైట్ వేసుకుని ఏ క్లాస్గా తిరుగుతూ ఉండేవాడు ఆయన. ఆయన పది మందికి చెప్పే ఆయన ఆయన ఓ రోజున మా ఇంటికి వస్తే నేనే ఆశ్చర్యపోయినమాట.
ఆహా ఎందుకనండి?
ఆటోలో లేవలేకుండా దిగి జాగ్రత్తగా ఇంటికి వచ్చి, సార్ నా పరిస్థితి బాగోలేదండి, రెండు కాళ్ళు సరిగ్గా పనిచేయట్లేదు, నా భార్య ఏమో నన్ను వదిలేసి వెళ్ళిపోయిందని.
అయ్యో.
ఆయనకు అప్పటికి వయసు ఎంత? అరవై ఐదేళ్ళు
బా, ఆ వయసులో.
ఆ వయసులో. అనేసరికి అప్పుడు అవన్నీ జాతకం అంతా వెరిఫికేషన్ చేసుకుని వాళ్ళకి ఎలా ఉందో ఏంటో చూసి, ఏమండి మరి మీకు మీ భార్యకి ఇద్దరికి కూడా బాగోలేదు, ఇలా చేసుకోవాలని చెప్పాను.
ఆయన మూడు వారాలు చేసుకున్నాడు. నేనే ఆశ్చర్యపోయిన మాట, మార్పు ఇంతలా వస్తుందా అని. ఆయన మొక్కల్లో చాలా చక్కగా కళ, మళ్ళీ ప్రేతకళ అంతా పోయి శుభ్రంగా చాలా చక్కగా కళ వచ్చింది.
ఎలా ఉంది తన పరిస్థితి?
భార్య ఫోన్ చేసి పుట్టి అప్పుడు పుట్టింటికి వెళ్ళిపోయింది ఆవిడ, అన్నగారింటికి వెళ్ళిపోయింది. అప్పుడు ఆవిడ మళ్ళీ తిరిగి రావడం, ఆవిడ ఫోన్ చేసి మాట్లాడడం, ఇవన్నీ కూడా జరిగేసరికల్లా ఇదే నా ఆనందం అనిపించింది మాట నాకు.
ఇప్పటివరకు అలా ఎంతమంది జంటల్ని కలిపారండి?
దగ్గర దగ్గర ఇంత అని లెక్కలేదమ్మా. నా దగ్గరికి బాధ ఇది ఇబ్బంది అని చెప్పి వచ్చిన వాళ్ళు ఎవరినైనా సరే కలపడం మన ధర్మం.
ఉండేది ఎక్కడండి మీరు?
మేము రాజమండ్రి అమ్మ.
రాజమండ్రిలోనే ఉంటారు.
అయితే మనం చేసేది ఏంటంటే ఇప్పటిదాకా కూడా ఏ జాతకరీత్యా ఏ చూసినా సరే ఈ పిల్లలు విడిపోతారు, వీళ్ళకి బాగోలేదు, వీళ్ళు ఇలాగా.
జాతకం చూడగానే అలా తెలిసిపోతుందండి? ఇప్పుడు భార్య భర్త ఇద్దరు జాతకం తీసుకొచ్చారు, వాళ్ళకి కొన్ని గొడవలు అవుతున్నాయి, కొన్ని రోజులుగా సఖ్యత లేదనుకుందాం. అలా తీసుకువచ్చినప్పుడు ప్రధానంగా మీరు గమనించేది ఏంటి?
నేను ముందుగా తీసుకునేది ఏంటంటే ఈ భార్యాభర్తలు ఇద్దరు జాతకాలు చూస్తాను. ఆ తర్వాత వీళ్ళకి వివాహం అయిన సమయం చూస్తాను. వీళ్ళకి ఏదైనా పిల్లలు ఉంటే కనుక సంతానం కలిగితే వాళ్ళకి దోషాలు ఏమైనా ఉన్నాయో చూస్తాను. ఎందుకంటే దీంట్లో విశాఖ నక్షత్రం ఒకటి, చిత్తా నక్షత్రం ఒకటి, అలాగే అశ్విని నక్షత్రంలో మొదటి పాదం కానీ, అలాగే కొన్ని కొన్ని పాదాలు ఉన్నాయి కొన్ని నక్షత్రాలకి. ఈ పాదాల్లో పుట్టిన పిల్లవాడికి శాంతున్నా, అలాగే తల్లిది కానీ తండ్రిది కానీ ఏక నక్షత్రమైనా, తండ్రిది పుబ్బా నక్షత్రం అయ్యి ఈ యొక్క పుట్టిన అబ్బాయిది కూడా పుబ్బా నక్షత్రం అయినా శాంతులు ఉంటాయి.
అబ్బాయిది కూడా అలా. ఓ
ఈ యొక్క విశాఖ నక్షత్రంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇంట్లో జన్మిస్తే కనుక ఆ శాంతులు చేయించుకోకపోతే కనుక ఈ పిల్లాడు ఎదిగి కొలిది కూడా వీళ్ళకి ఏదో ఎడబాట్లు జరుగుతూ ఉంటాయి. తండ్రో చోట తల్లిో చోట ఉంటారు.
ఇప్పుడు అబ్బాయి జాతకం వల్ల కూడా తల్లి తండ్రి విడిపోయే సందర్భాలు ఉంటాయండి?
శాంతులు, ఆ శాంతి నక్షత్రం అది కంపల్సరీ శాంతి చేయించుకోవాలి.
ఆహా ఆహా
అయితే అది కాకుండా వీళ్ళకి ఏమైనా దోషాలు ఉన్నాయా, నక్షత్రపరంగా కానీ పేరు పరంగా కానీ దోషాలు ఏమైనా ఉన్నాయా, ఇవి చూసుకుని ఇవన్నీ గణితం కట్టి ఎక్కడ ఫాల్ట్ ఉందో చూసుకుని దాన్ని మనం ఇది దీనికి ఈ యొక్క గ్రహశాంతికి చేస్తే బాగుంటుంది. వివాహ దోషంలో ముహూర్త దోషంలో ఉందనుకోమ్మా, ఆ వివాహ ముహూర్త దోషానికి ఏం చేయాలో ఆ శాంతి చేయిస్తాం. అయితే ప్రతి ఒక్కరూ ఎంతో ఖర్చు అయిపోతుందేమో, ఎంతో ఖర్చు పెట్టాలేమో పరిహారాలకి, చిన్న చిన్న పరిహారాలు.
అంటే పరి ఏం చెప్తారు అసలు పరిహారాలు చెప్తారండి? ఆహా
అలాగే అయితే కొన్ని ఉన్నాయి, కొన్నాటికి మాత్రం చేయవలసిన పెద్ద పెద్దవి చేయవలసిన ఉంటే కొన్నాటికి మన దగ్గర ఎంత ఖర్చు అయినా సరే గట్టిగా అయితే కనుక ముప్పై వేల కన్నా ఏది హోమం ఖర్చు కానీ ఇంకోటి ఖర్చు కానీ ఏది అవ్వదు.
ఎక్కువ అవుదండి.
గట్టిగా ఇంకా అయ్యి బాబోయ్ ఇది చాలా ఇబ్బందిలో ఉందంటే కనుక మనకు ముప్పై వేలు దాకా అవుతుంది దాని ఖర్చు.
అంటే ప్రధానంగా విడిపోవడానికి కారణాలంటే ముహూర్తాల దగ్గర ఫస్ట్ ఉంటుందండి,
ప్రధానంగా ముహూర్త ముహూర్త దోషం కంపల్సరీ అమ్మ
ఉంటుంది. జాతకాలు కలవకపోవడం ఒకటి ఉంటుందా?
కలవపోవడం ఒకటి ఉంటుంది. ఈ మధ్యన చాలామంది ఏం చేస్తున్నారంటే అమ్మాయి నచ్చింది అబ్బాయికి, లేకపోతే ఒకే అమ్మాయి ఇంటికి బోల్డంత ఆస్తుంది, లేకపోతే ఒకే అబ్బాయి బోల్డంత ఆస్తుంది, ఆ అమ్మాయికి సరిపడిన నక్షత్రం రాయించుకుని తెచ్చేస్తున్నారు అన్నమాట.
ఇంకా <chuckles> అయ్యయ్యో, అలా కూడా.
అలా నేను నాలుగైదు చూశాను. ఆ పెళ్ళైన ఆరు నెలలకే వీళ్ళిద్దరికి విడాకులు జరుగుతున్నాయి. ఆ తర్వాత తెలుస్తుంది ఈయన ఏమండి నైంటీ ఫైవ్లో పుట్టాడని నాకు ఫస్ట్ జాతకం ఇచ్చాడండి, తీరా చూస్తే ఎయిటీ సిక్స్లో పుట్టాడండి అని ఇలాగ.
అమ్మో,
దానివల్ల ఏంటంటే మేమిద్దరం పెళ్లి చేసుకుంటే ఆస్తి అంతా నాకు కలిసి వస్తుంది కదా అని కొంతమంది ఆలోచనలతో కొంతమంది ఉంటున్నారు.
ఆలోచనతో ఉంటారు.
నేను ఒక చోట చూశాను, ఇద్దరు అన్నదమ్ములే, వాళ్ళిద్దరు పాపం చాలా కష్టపడుతూ ఉండేవారు. అయితే కుర్రాడు ఏదో జాగ్రత్తగా ఓ దారిలోకి వచ్చాడు, ఏదో చేసుకుంటూ ఉన్నాడు. అయితే వీళ్ళ చెల్లెలు గారు అమ్మాయి ఉంది, వీళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి ఉంది. ఎలాగైనా వాళ్ళ అమ్మాయిని చేసుకోవాలి, ఆస్తి అంతా మనకు రావాలని చెప్పి కుర్రాన్ని బెంగళూరు పంపించి రో నెల నెల ఒక లక్ష ఒక లక్ష రెండు లక్షలు వేసేవాడు మాట తండ్రి. దాంట్లో పదివేలు ఇరవై వేలు అతను తీసుకుంటూ ఇక్కడ మా అబ్బాయి ఇగో రారా బావా, మా అబ్బాయి నెలకి రెండు లక్షలు పంపుతున్నాడు అనేసరికల్లా ఆడికి ఎంత జీతం అని చెప్పి వివాహం చేశాక ఇంట్లోనే కూర్చోవడం మొదలుపెట్టాడు.
చేసేసారా? అయ్యయ్యో!
అలాగా ఏ అంటే ధనం మీద ఆపేక్ష. ఇప్పుడు కుటుంబ సమస్యలు ఎవరు చూడలేదమ్మా.
అవునండి.
మనం కుటుంబం అందరూ కలిసి ఉండాలి, మన వాళ్ళందరూ కూడా చల్లగా ఉండాలి, వాళ్ళకి ఏ ఆపదలు రాకూడదని ఎవరికి బాధ లేదు. మనం సంపాది అన్యాయంగా సంపాదించి న్యాయంగా సంపాదించిన ఎలా సంపాదించని మనం సంపాదించామా లేదా,
సంపాదించాలి, ఆస్తి ఉండాలి, ఇవే ఎక్కువ చూస్తున్నారు.
అవే ఎక్కువ. కానీ యువతల పాడైపోతున్న జీవితాలు ఎవరు అంటే మన పిల్లలవే.
అది మాత్రం నిజం.
రేపని రోజుని మన పిల్లలు మన కళ్ళ ముందే భర్తను వదిలేసి ఆ అమ్మాయి ఇంట్లో ఉన్నా, భార్యను వదిలేసి ఈ అబ్బాయి ఇంట్లో ఉన్నా, రేపొద్దున్న ఇంకో సంబంధం చూడాలంటే చూడగలమా? ఎంత ఆస్తి ఉంటేనో
అమ్మో, అదంత బాధ ఫస్ట్.
ఫస్ట్. లేదు ఈ అబ్బాయికి నిజంగా దా బోళ్ళంత డబ్బు ఉంది, పెళ్లి చేశారు, రేపటి నుంచి ఆ పెళ్ళం ఊరుకుంటుందా? మొదటి దాన్ని చేసుకున్నావు, దాన్ని ఎల్లగొట్టావు, ఇప్పుడు నా నా మీద పడుతున్నావు ఎట్రా అంటూ ఉంటుంది.
ఎక్కడ సుఖం ఉండదు.
ఇలాగ సుఖం ఉండదు. ఇలాగా ఈ గ్రహస్థితుల వల్ల, గ్రహ సంచారాల వల్ల, అలాగే చూసుకునేటప్పుడు పాయింట్లు చూసుకుంటారు, తారాబలం చూసుకుంటారు, అలాగే సంసార విషయం ఎలా ఉంది, సంతాన విషయం ఎలా ఉంది, ఇవన్నీ చూసుకుని వివాహం చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది.
ఇదే చాలా మంది ఇప్పుడు లోపించేది అదే.
ఇప్పుడు
మిమ్మల్ని ఎలా సంప్రదించాలండి మరి? ఫోన్ చేస్తే చాలా
మనకి ఏదైనా సరే నేను ఏ రెమెడీ ఉన్నా ఏదున్నా సరే ఫోన్లోనే చెప్పేస్తానమ్మా.
చెప్తారు.
ఆ తర్వాత నేను ఇప్పటికి వచ్చి నేను చాలామందికి చాలా విధానంగా అన్నీ కూడా బోల్డని చేసి పెట్టాను.
నేను విన్నానండి ప్రత్యేకించి మీ గురించి చాలా మందిని అలా కలిపారు అని చెప్పి. దాదాపుగా ఇంకా విడిపోతున్నారు, విడాకుల పేపర్ల మీద సంతకాలు అయ్యే స్టేజ్ దాకా వచ్చిన వాళ్ళని కూడా మళ్ళీ కలిపారు చిన్న చిన్న పరిహారాలతో అని విన్నాను.
అది చాలామంది ఎక్కడికి వెళ్ళినా అమ్మా విడిపోతారు, ఈ జాతకరీత్యా బాగోదు విడిపోతారని చెప్పేవాళ్ళు ఉన్నారు తప్ప కలుపుతాననేవాళ్ళు ఎవరు లేరు.
అవును.
నేను నా ఉద్దేశంలో నేను చాలామందికి వాళ్ళు కలిసేలాగే మనం ప్రయత్నం చేస్తాం, ఇబ్బందులు పడకుండా. అలాగే వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది ఇవన్నీ వెరిఫికేషన్ చేసుకుని వాళ్ళకి ఏవో ఒకటి పరిహారాలు చేయించి వాళ్ళు ఇద్దరు కలిసి ఉన్నాక వాళ్ళు బాగున్నారని ఒక ఫోన్ వస్తే చాలు నాకు ఎంతో ఆనందం అన్నమాట.
<laughs>
ఏ అంటే ఇప్పుడు ఇదే హైదరాబాద్ వచ్చి నేను ఇక్కడ కూర్చున్నానంటే ఇప్పుడు ఎవరో ఒకరు కనపడ్డారనుకో మా రోడ్డు మీద, ఏమన్నా గురుగారు ఇలా వచ్చారు రండి మా ఇంటికి రండి ఓ టీ తాగి తిరిగాను అనేటట్లుగా ఉండాలి తప్ప వాళ్ళిద్దరూ విడిపోయి
తిట్టుకోకూడదు.
ఈయన వల్ల ఈయన ముహూర్తం పెట్టాకనే నేను పాడైపోయాను అన్నట్లుగా వాళ్ళకు ఉండకూడదు.
<laughs>
అది అందువల్ల
ఇప్పుడు మామూలుగా చెప్తూ ఉంటారండి, భార్యాభర్తల గొడవ అయినప్పుడు కూడా తిట్టుకునేది అయ్యగారినే, ముహూర్తం పెట్టింది ఆయనే అని చెప్పి తిట్టేది కూడా తిడతా ఉంటారు కదా.
నేను దానికి కూడా నేను ఎలాగంటే చాలా చోట్ల చూశాను, ముహూర్తం ముహూర్తాన్ని పెట్టిన వాళ్ళని కొంచెం అలా వదిలేండి, పెళ్లి కుదిర్చిన వాడిని ముందు బాగా తిడతారన్నమాట.
<laughs>
నీకు ఆ తర్వాత ముహూర్తం పెట్టింది ఎవర్రా బాబు అని తర్వాత ఆయన తిడతారు.
అవును. అవును.
ఇవన్నీ ఉన్నాయి. అయితే భార్యాభర్తల సమస్యలు ఎప్పుడైతే తలెత్తాయో వెంటనే చూపించుకోమంటానమ్మా.